హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna, welcome to my channel Aruna's official. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక లాగైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇది వచ్చేసి gorintaku అన్నమాట. మీకు కనిపిస్తుంది కదండి. మనకి ఎప్పటి నుంచో ashada masam అయితే స్టార్ట్ అయిపోయింది. బట్ నేనైతే చాలా లేట్గా ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను మీతో, ఏమనుకోవద్దు. ఎందుకంటే నేను పెట్టుకుంది ashada masam వచ్చిన ఒక 1 వీక్ తర్వాత ఏమో పెట్టేసుకున్నాను. బట్ ఈ వ్లాగ్ మాత్రం చాలా లేట్గా అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. సారీ, ఏమనుకోవద్దు. అసలు ఈ gorintaku కూడా నాకు దొరకలేదు. మాకు పక్కింటి ఆంటీ అయితే తెచ్చిచ్చారు, అంటే తెలిసిన ఆంటీ అనమాట. సో మనకి నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అంటారు కదా, సో అలా అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే ఈ బాక్స్ నిండా అయితే నాకు ఆంటీ గారు తెచ్చిచ్చారు. Thanks aunty. ఈ ashada masam వచ్చిందంటే ప్రతి ఒక్క అమ్మాయి ఖచ్చితంగా gorintaku అయితే పెట్టుకుంటారండి. సో చాలా బాగుంటుంది కదా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఆడ మగ తేడా లేకుండా ఖచ్చితంగా gorintaku అయితే పెట్టుకుంటారు. సో చాలా బాగుంటుంది కదండి. మనం ఎప్పుడు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ ఆషాఢ మాసంలో మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది గౌరీదేవి వేసిన చెట్టు అంట. సో ఇదండి. ఇంకా నాకు ఆంటీ అయితే అడిగారన్నమాట, gorintaku అంటే మీకు ashada masam స్టార్ట్ అయింది కదా, gorintaku పెట్టుకున్నావమ్మా అని అడిగారు. ఆంటీ నాకు దొరకదు అని చెప్పాను అనమాట. అంటే యాక్చువల్గా ఇక్కడ మాకు చెట్లు ఇవన్నీ దొరకడం చాలా కష్టం అండి. అదే పల్లెటూర్లలో అయితే చాలా ఈజీగా మనకి దొరుకుతాయి, సిటీస్లో అలా కాదు కదండి. సో ఇదండి. ఇంకా ఆంటీ నన్ను అడిగి మరీ తెచ్చిచ్చారు. ashada masam స్టార్ట్ అయింది కదా, నువ్వు ఇంకా gorintaku పెట్టుకోలేదే అన్నట్టుగా అడిగారు. సో it's okay, ఇంకా తనైతే తెచ్చిచ్చారు. Thank you so much అండి. నిజం చెప్పాలంటే మనం మంచిగా మాట్లాడితే ఎవరైనా ఏదైనా ఇస్తారండి. సో మనం మాట్లాడే విధానాన్ని బట్టి ఎక్కడైనా రెస్పాన్స్ అనేది వస్తుంది. అది ఎక్కడైనా సరే, మన ఇంట్లో కానీ బయట కానీ ఎక్కడైనా మనం మాట్లాడే విధానం అనేది చాలా మంచిగా ఉంటే మనతో ఎవరైనా బాగుంటారు. సో ఇదండి. ఇంకా నేనైతే దాని గురించి పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇదన్నమాట. ఇంకా నేనైతే gorintaku పెట్టేసుకున్నాను. చూడండి, నేను కాళ్ళకి చేతులకి పెట్టేసుకున్నాను. మా హస్బెండ్కి కాళ్ళకి అయితే చిన్న చుక్క పెట్టేశాను. అంటే ఖచ్చితంగా పెట్టుకోవాలి కదండి, మంచిది ఆరోగ్యానికి కూడా. సో అందువల్ల ఇంకా నేనైతే పెట్టేసుకున్నాను. ఇంకా మా అబ్బాయికి కూడా gorintaku కూడా పెట్టేశాను. మీరు చూసినట్లయితే చూడండి, మాకైతే ఇలా పండింది. మరి అంత రెడ్గా ఏం పండలేదు. ఇంకా ఆషాఢ మాసంలో ప్రతి ఒక్కరూ gorintaku అయితే పెట్టుకోవాలంటండి. ఇది గౌరీదేవి వేసిన చెట్టు కదా. సో దీని గురించి పర్టికులర్గా స్టోరీ అయితే నాకు తెలీదు. తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. సో మీరు gorintaku పెట్టుకున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. బాగుందా నా డిజైన్? నేనైతే ఇంతకుముందు మెహందీ డిజైన్ మంచిగా వేసేదానండి. బట్ ఇప్పుడు నాకు అంతగా రావట్లేదు. అంటే వేస్తూ ఉంటే మనకి అలవాటుగా ఉంటుంది, బట్ నాకు అలవాటు తప్పిపోయిందండి. సో అందువల్ల నేను అంత ఎగ్జాక్ట్గా వేయలేకపోతున్నాను. అందువల్ల నేను ఫస్ట్ పెన్తో గీసుకొని నెక్స్ట్ నేను వేసుకున్నాను అనమాట. సో ఇదండి, ఇంకా ఫైనల్గా మేము కూడా పెట్టేసుకున్నాము ఆషాఢ మాసంలో. మీరు కూడా పెట్టుకున్నారా? పెట్టుకుంటే కామెంట్ చేయండి. మీకు ఎలా పండిందో కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇదండి ఈ వాళ్ళ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వ్లాగ్ అయితే మీకు కంటిన్యూ అవుతూ ఉంటుంది. మన వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. మన వీడియోస్ అనేవి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇంకా ఈ gorintaku గురించి చెప్పాలంటే చాలా ఎర్రగా పండుతుంది. అసలు నేను ఈ gorintaku ఎర్రగా పండటానికి ఎలాంటి టిప్స్ యూస్ చేస్తాను అనేది మీకు రిలేటెడ్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. ఇది నేనైతే నూరింది కాదు కదా. సో ఇదండి, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది.
హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని డ్రెస్సులు అయితే తీసుకొని ఉన్నాను. అవి మీతో క్లియర్గా షేర్ చేసుకుంటానండి. అవి అసలు నేను ఎక్కడ తీసుకున్నాను, అసలు కాస్ట్ ఎంత పడింది అనేది కూడా ఈ వీడియోలో నేను మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఈ డ్రెస్సులు. మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా బాగా సెట్ అవుతాయండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. సో మీరు కూడా మిస్ కాకుండా ఖచ్చితంగా తీసుకుంటారు అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే నాకు చాలా బాగా నచ్చాయండి. మనం పార్టీ వేర్కి మంచిగా యూస్ చేసుకోవచ్చు. మనం అంత అఫోర్డబుల్ పెట్టి డ్రెస్సులు అయితే తీసుకోలేం కదా. సో ఇవి ఒక రీజనబుల్ ప్రైస్గా మనకి దొరుకుతున్నాయి. అవి అసలు ఎక్కడ దొరుకుతున్నాయి అనేది ఈ వీడియోలో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. అసలు నా డ్రెస్సులు ఎలా ఉన్నాయి కూడా మీతో షేర్ చేసుకుంటాను. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. అసలు నా డ్రెస్సులు ఎలా ఉన్నాయి కూడా కామెంట్ చేయండి. నేను ఎక్కడ తీసుకున్నానో కూడా మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఫోన్ నెంబర్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మేబీ షేర్ చేయకూడదేమో వాళ్ళ ఫోన్ నెంబరు, బట్ నాకైతే నచ్చాయి. అందుకే వాళ్ళ అడ్రస్ కూడా నాకు అంత క్లియర్గా తెలీదు. జస్ట్ షాప్ నేమ్ మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? డ్రెస్సులు అయితే చూసేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మంచిగా కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. నేను ఒకసారి యూట్యూబ్లో చూశాను. నెక్స్ట్ వాళ్ళకి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యాను. వాళ్ళు నాకు సెండ్ చేశారండి. వితిన్ 2 డేస్లో నాకు రిసీవ్ చేసేసుకున్నాను డ్రెస్సులు. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. మంచిగా పార్టీ వేర్కి, టెంపుల్స్కి మంచిగా మనం యూస్ చేసుకోవచ్చు.
ఇవి వచ్చేసి
చూపిస్తాను, చూసేయండి. అసలు ఎలా ఉన్నాయో కూడా మీరు నాతో షేర్ చేసుకోండి. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి, నేను అడ్రస్ చెప్తాను క్లియర్గా. ఇది వచ్చేసి టాప్ అండి. పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్నమాట ఇవి. చూడండి, కనిపిస్తున్నాయా? నాకైతే చాలా బాగా నచ్చాయి. కలర్ కూడా చాలా బాగుంది కదండి. మంచిగా ఫ్లవర్స్ వచ్చి వాటికి స్టోన్స్ ఇచ్చున్నారు.
M to XXL available అనుకుంటా వాళ్ళ దగ్గర. నేను కూడా యూట్యూబ్ ఛానల్లోనే చూసి తెలుసుకున్నాను. సో మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. చూడండి, వర్క్ అయితే ఇలా వచ్చింది, కంప్యూటర్ వర్క్ అనుకుంటా. చూడండి, కలర్ కూడా బాగుంది కదా. ఇవైతే నేను స్టిచ్ చేయించుకోలేదు, ఒకసారి స్టిచ్ చేయించుకున్న తర్వాత కూడా వేసుకొని చూపిస్తాను. ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి, నేను ఇది కూడా తీసిలేదు, ఈ స్టిక్కర్ కూడా తీయలేదు. మనకి మంచిగా రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతున్నాయి. బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది, ప్లెయిన్ కలర్లో. ఇక్కడ వర్క్ అలా అంతా ఏముండదు, మీకు మళ్ళీ క్లియర్గా చూపిస్తాను. నెక్స్ట్ చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది, బాగుంది కదా. మనం టెంపుల్స్కి లేదా పార్టీ వేర్కి వీటిలన్నిటికీ చాలా మంచిగా యూస్ చేసుకోవచ్చు అండి. నాకైతే చాలా బాగా నచ్చాయి, చూడంగానే నచ్చాయి. అందుకే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి వాట్సాప్ చేస్తే నేను డ్రెస్సులు అయితే రిసీవ్ చేసుకున్నాను. అందువల్ల వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, సో అలాంటి వాళ్ళకి ఇవి మంచిగా యూజ్ అవుతాయి. చూడండి, చున్నీ కూడా మంచి లెంగ్త్ వచ్చింది. ఇంకో డ్రెస్ తీసుకున్నాను, మళ్ళీ మీరు నమ్మరేమో. చూడండి, ఇదిగో ఇదే కొరియర్. అడ్రస్ ఇటు సైడ్ ఉంది, అందువల్ల నేను ఇది చూపించట్లేదు. ఇదే కొరియరు. నేను జస్ట్ ఓపెన్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను, అంటే మీతో చూపిస్తున్నాను అన్నమాట. ఈ కలర్ కూడా నాకు చాలా బాగా సెట్ అయింది, చాలా బాగా నచ్చింది కూడా. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఇది ప్రమోషన్ అయితే కాదు, నాకు నచ్చాయి మాత్రమే, అందుకే చెప్తున్నా. నాతో పాటు మా ఫ్రెండ్స్కి కూడా చెప్పున్నాను, ఇవి డ్రెస్సులు చాలా బాగున్నాయి, మీరు కూడా తీసుకోండి అని చెప్పేసి. చూడండి, ఇలా అంతా స్టోన్స్ వచ్చేసి ఇక్కడ చూడండి, బాగున్నాయి కదా. అసలు కలర్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయండి. మనం మంచిగా పార్టీ వేర్కి వేసుకోవచ్చు, ఎక్కడైనా టెంపుల్స్కి మంచిగా వేసుకొని వెళ్ళొచ్చు. చాలా బాగా చాలా బాగుంటాయి.
మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. రీజనబుల్ ప్రైస్ అండి. నేను ప్రైస్ అయితే చెప్పను, ఎందుకంటే చాలామందికి నచ్చదు, ఓ ఇంతేనా అనే విధంగా ఉంటారు. సో అందువల్ల నేను ప్రైస్ అయితే రివీల్ చేయను. అది నేను ఎక్కడ తీసుకున్నాను అనేది మాత్రమే మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా? బాటమ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బాగున్నాయండి, క్లాత్ అంతా బాగుంది. మనం అఫోర్డ్ చేయొచ్చు. మనం ఒకవేళ క్లాత్ తీసుకొని ఇలా స్టిచ్ చేయించుకోవాలి అన్నా ఆ క్లాత్కి, లైనింగు, స్టిచ్చింగ్కి వీటిలన్నిటికీ మనకి అదే పడుతుంది కాస్ట్ అయితే. సో నాకైతే అన్నీ మంచిగా వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి కూడా. నేను మా ఫ్రెండ్స్కి కూడా రిఫర్ చేస్తున్నాను తీసుకోమని. వాళ్ళు చెప్పారు నువ్వు వీడియో తీసి పెట్టు, మేము కూడా తీసుకుంటాము అని చెప్పారనమాట.
మేము
సో వాళ్ళకి యూజ్ ఉంటుంది. ఇంకా ఉంటారు కదండి కొంతమంది అడుగుతున్నారు అనమాట, నీ డ్రెస్సులు ఎక్కడ తీసుకుంటావు, చాలా బాగుంటాయి అని చెప్పేసి. సో మంచిగా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను రీసెంట్గానే తీసుకున్నానండి, మరి ఎప్పటి నుంచో లేదు, రీసెంట్గా చూశాను యూట్యూబ్లో. సో అప్పుడైతే తీసుకుంటున్నాను అప్పటి నుంచే వాళ్ళ దగ్గర. చూడండి బాగుంది కదా, బాగున్నాయా? నచ్చితే కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మీకు ఇలాంటి డ్రెస్సులు కావాలంటే అడ్రస్ నేను చెప్పను, జస్ట్ నేను షాప్ నేమ్ చెప్తున్నా. వాళ్ళ ఛానల్ ఉంటుంది అనుకుంటా, మేబీ యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ వస్తున్నాయి. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను వాళ్ళని కనుక్కొని మీకు షేర్ చేస్తా, ఓకేనా? నాకైతే చాలా బాగా నచ్చాయి. అసలు ఈ కలర్స్ చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. మీకు వీడియోలో కొంచెం లైట్గా కనిపించవచ్చు, రియల్గా అయితే చాలా బాగున్నాయండి ఇవి. నాకు ఇలాంటి డ్రెస్సులే చాలా ఇష్టం అండి, ట్రెడిషనల్గా ఉంటాయి కదా, సో అందువల్ల నాకు చాలా ఇష్టము. పార్టీ వేర్ మంచిగా వేసుకోవచ్చు అమ్మాయిలైతే. ట్రెడిషనల్గా ఉండే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. బాగున్నాయి కదా. మీకు ఇవి ఒకసారి చూపిస్తాను, ఇవి కూడా చూసేయండి, జస్ట్ అలా చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారా వర్క్ ఎంత క్లాసీగా ఉందో. చాలా సింపుల్గా ట్రెడిషనల్గా ఉండే వాళ్ళకైతే ఈ డ్రెస్సులు చాలా బాగుంటాయండి. కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, లావెండర్ కలర్.
దీనికి చున్నీ వచ్చేసి ఇలా ఉంటుంది. బాటమ్ ఇలా ఉంటుంది. చూసారా? మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా కావాలి అంటే కామెంట్ చేయండి. నేను ఒకసారి వాళ్ళని కనుక్కొని మీకు అడ్రస్ పెడతాను. అడ్రస్ కాదు, వాళ్ళ నెంబర్ అయితే మీతో షేర్ చేస్తాను. మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో కూడా వీడియోస్ ఉంటాయి. చాలా బాగున్నాయి కదండి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే నేను చాలా సింపుల్గా ఉంటాను, సో అందువల్ల నాకు ఇవి బాగా నచ్చుతాయి. నేను చాలా ట్రై చేశానండి ఇవి తీసుకోవాలి ఎక్కడైనా ఇలాంటి డ్రెస్సెస్ అని చెప్పేసి, నాకు దొరకలేదు. బట్ లాస్ట్కి ఈ షాప్ అయితే నాకు కనెక్ట్ అయింది యూట్యూబ్ నుంచే. సో అందువల్ల నేను తీసుకోవాల్సి వచ్చింది. ఇంకా నాకు ఫ్యూచర్లో కూడా ఈ షాప్లోని నేను షాపింగ్ అయితే చేస్తా. అప్పుడు కూడా మీతో వీడియోలో షేర్ చేసుకుంటాను. ఎలా ఉన్నాయో చెప్పండి. సో వర్క్ అంతా ఇలాగే ఉంటుందండి. టాప్ అంతా చూడండి, ఫుల్ ఫినిషింగ్ వర్క్ బాగుంది కదా. చాలా సింపుల్గా ఉన్నాయండి, మనం మంచిగా యూస్ చేసుకోవచ్చు. ఇదంతా కంప్యూటర్ వర్కే, బాగుంది కదా. చున్నీ అయితే ఇలా ఉంది, మంచిగా క్యారీ చేయొచ్చు మనం డ్రెస్సు విసుగు లేకుండా. చూడండి ఎంత మెత్తగా ఉందో. మీకు కూడా కావాలంటే కామెంట్ చేయండి. ఇది ప్రమోషన్ అయితే కాదండి, సీరియస్గా ప్రామిస్గా ప్రమోషన్ అయితే కాదు. జస్ట్ నాకెందుకో చూపించాలి, ఇంకా తెలియని వాళ్ళు ఉంటారు కదా, తీసుకుంటారు, రీజనబుల్ ప్రైజే కాబట్టి మంచిగా యూజ్ అవుతాయి అని చెప్పేసి నేను ఇలా వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. లేదంటే అసలు నాకు వీడియో తీయాల్సిన అవసరం కూడా లేదు. బట్ నాకు కొంతమంది ఉంటారు కదా, మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అడిగారు కాబట్టి ఇంక సరే ఇంకా అందరు చూస్తారులే, మంచిగా యూజ్ అయితే అందరు తీసుకుంటారు అని చెప్పేసి నేను ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేయండి, మీకు నెంబర్ అంతా నెక్స్ట్ షార్ట్స్లో అయినా మీతో షేర్ చేసుకుంటాను, ఓకేనా. ఇది వచ్చేసి బాటమ్, ఇది వచ్చేసి డార్క్ లావెండర్ కలరు, అది లైట్ కలరు. ఇంకో డ్రెస్ చూపించాను కదా, అది వచ్చేసి లైట్, ఇది డార్క్. మీకు ఫోన్లో అంత క్లారిటీగా కనపడకపోవచ్చు, రియల్గా అయితే చాలా బాగున్నాయి. మనం టెంపుల్స్కి ఇలా అంతా వేసుకోవచ్చు, రీజనబుల్ ప్రైజేనండి. ఓకేనా, మిస్ కావద్దు. ఇంకా శ్రావణ మాసం ఇవంతా ఉన్నాయి కాబట్టి ఇంకా మేబీ మంచి ఆఫర్స్ కూడా ఉంటాయేమో వాళ్ళ దగ్గర. ఇదేనండి ఈ డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, నచ్చితే మీరు కూడా తీసుకోండి. Thank you. ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you all, thank you so much.